పారుమంచాల గ్రామం చెల్లా శివరామిరెడ్డి ఆధ్వర్యంలో తుడిచెర్ల గ్రామంలో కడియం వెంకటేశ్వర్లకు తన ఇంటి దగ్గర ఘన సత్కారం. నందికొట్కూరు తెలుగుదేశం పార్టీలో కష్టపడ్డ వారందరికీ పార్టీ గుర్తింపు ఇస్తుందని ఈ మధ్యనే జూపాడు బంగ్లా మండల కన్వీనర్ కడియం వెంకటేశ్వర్లు యాదవ్ కు రాష్ట్ర యాదవ్ కార్పొరేషన్ డైరెక్టర్ గా నామినేటెడ్ పదవిని ప్రభుత్వం కట్టబెట్టిన సంగతి తెలిసిందే. అందుకుగాను వెంకటేశ్వర్లు యాదవ్ కు స్వగృహంలో పూలమాలలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వెంకటేశ్వర్లు మొదటి నుంచి పార్టీకి చాలా కష్టపడ్డా అంతేకాకుండా పార్టీకి ఎన్నో సేవలు అందించారని ఆయన సేవలను కొనియాడారు. జూపాడు బంగ్లా మండల గ్రామాల్లో టీడీపీ సభ్యత్వ నమోదు గ్రామాల్లో వేగం పెంచాలని సంవత్సరానికి యాభై రూపాయల చొప్పున ఇన్సూరెన్స్ చెల్లిస్తే ఐదు లక్షలు బీమా వస్తుందని గ్రామాల ప్రజలకు నాయకులకు వివరంగా తెలపాలని వెంకటేశ్వర్లు యాదవ్ సన్మానం. ఈ కార్యక్రమంలో చల్లా శివరామిరెడ్డి, టీడీపీ గ్రామ నాయకులు N.అబ్దుల్ రావుఫ్, టీడీపీ మైనార్టీ నాయకులు ఏ ఉమామహేష్, జాఫర్ మియా, మెల్ల కాలం, మెల్ల హబీబ్, కలీందర్, సబ్బండి, గొల్ల మాధవ్, లవన్, మహేష్, వెంకటేష్, నగేష్, మద్దిలేటి హనుమన్న, సుధాకర్, సుంకన్న, కురువ, మల్లయ్య, కృష్ణ, ఎల్లయ్య, శ్రీను, చాకల్ రాజు, వెంకటరమణ, మాదిగ ఏసన్న, శేఖర్, ప్రకాష్ వేం వెంకటేశ్వర్లు యాదవ్ను ఘనంగా సన్మానించారు.
మార్కెట్ యార్డ్ వస్తుందేమో, కొంచెం బాగుంటుంది మనకు, మన అందరికీ ఏదన్నా కొంత సాయం కూడా చేయగలడు. అది కాక నిస్వార్థపరంతో మేము సేవ చేసే వాళ్ళం ప్రజలకంతా, అటువంటిది ఆలోచన ఉండే. సరే అది లేదు, ఏదో వాళ్ళు పార్టీ గుర్తించి ఈరోజు మాకు ఇది ఇవ్వడం గర్వకారణం. మాకే కాదు, మన మండలంలో మా పక్క గ్రామమైన మీకు కూడా అందరికీ సంతోషదాయకమైనది. మేము మమ్మల్ని గుర్తించి ఈరోజు అన్నను మీరు సన్మానం చేయడానికి వచ్చినందుకు మీకు అందరికీ నమస్కారాలు. చాలా సంతోషం అన్న.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులైనటువంటి పల్లా శ్రీనివాసరావు యాదవ్ గారికి, అదేవిధంగా మన నందికొట్కూరు నియోజకవర్గం నంద్యాల పార్లమెంటు ఇన్ఛార్జ్ అయినటువంటి మాండ్ర శివానందరెడ్డి సార్ గారికి, మన ఎమ్మెల్యే గారైనటువంటి జయసూర్య గారికి, అందరికి కూడా ఈరోజు ఈ నామినేట్ పదవి స్టేట్ లెవెల్లో డైరెక్ట్గా నాకు సపోర్ట్ చేసి నాకు ఈ పదవి ఇప్పించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదములు. అదేవిధంగా ఈరోజు మీరంతా ఈడ ఉండే వాళ్ళంతా కూడా మా నాయన ఉన్నప్పటి నుండి ఈ అన్నులు కానీ వీళ్ళంతా ఉన్నారు. మా బ్యాచ్లో శివరామన్న, శేఖరు, దివాకరు, అటు పోతే మీరు ఈ ఉన్న వాళ్ళందరూ కూడా కుడేయడం అంతా మా బ్యాచ్లే. ఈయన పెద్ద ఆయన మాత్రం ఈయన కొంచెం మా నాయన అప్పుడు ఉన్నప్పటి నుండి ఉండేవాళ్ళే.
అయినా ఆయన
ఇంకా కాదరు తీయక మాయంబడి ఉండేవాడే, కాదరు ఉండేవాడే. వీళ్ళు ఉండేవాళ్ళంతా అయ్యా కానీ అంతా పేరు పేరున అందరూ వీళ్ళు కోట్ల వీళ్ళు ఎస్సీ కాలనీ అందరూ వీళ్ళు ఉండేవాళ్ళంతా సుపరిచితులే, మద్దిరెడ్డి కానీ ఈ మద్దిరెడ్డి అన్నా కానీ. కాబట్టి ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు ప్రభుత్వం వారు సమీప గ్రామం కాబట్టి దండిగా ఉన్నారు.
ఈ లైన్ ఇయ్యి.
మీరు కూడా ఎలాంటి ఏదైనా అవకాశం వచ్చినా పెద్ద గ్రామానికి ఇచ్చేస్తే రేపొద్దున మనకు కూడా ఏదైనా బాగుంటుంది.
అందరికీ అందరికీ
ఇది ప్రభుత్వం ఏం నిర్ణయించిందంటే ఇప్పుడు మా యాదవులో మేము యాదవ కార్పొరేషన్ ఏమంటే నాకు తెలిసినంత వరకు గొర్రెలకు కానీ పాడి పరిశ్రమకు కానీ మంచి అవకాశాలు ఉంటాయి.
ప్లేట్ టీ ప్లేట్ తీసుకోపో, ఇదో ఇది తీసుకోపో.
అలాంటి ఏదొచ్చినా మన గ్రామాలకు ముందు మనకు ఫస్ట్ ఉంటూనే మన మండలానికి మనం చేసుకొని తర్వాత మిగతా గ్రామాలకు మాకు కూడా కొంచెం అనుకూలంగా ఉంటుంది.
ఈ లైన్ అయిపోయింది. పెట్టుకున్నాగా
కాబట్టి చైర్మన్ వాళ్ళంతా కొంచెం ఎక్కువ నిధులు తీసుకొచ్చుకుంటే మనం అంతా తాలూకా కూడా కవర్ చేసుకోవచ్చు. అయినా మీరంతా రావడం నాకు ఎంతో సంతోషము. ఇంకా కూడా రాబోయే రోజుల్లో ఇంకా కొందరికి కూడా అన్న కష్టకాలంలో మాత్రం ఐదేళ్ళు వీళ్ళిద్దరూ వాస్తవం చెప్పినాడు. ఈ మేము పొద్దున్నే వాళ్ళు అప్పటికప్పుడు ఫోన్ చేశారు, పారుమంచాలకు మీతో ఎవరి పనుల మీద వాళ్ళు పోతారు, నాకు పాపం దొరికేది ఈ శివరామన్ననే. చేతి సన్న మనుషులైనా అని శక్తి కొద్దీ చేశారు. అప్పుడు ఎవరు పెద్దోళ్ళు వాళ్ళు ఎవరు సపోర్ట్ చేయలే మాకు ఆ ఊర్లో కూడా. వీళ్ళే పాపం ప్రతి ప్రోగ్రామ్ చేశారు వాళ్ళ.
నీ నుంచే గుంజుకొని వచ్చినాం, నీ నుంచే.
నేను వీళ్ళు ఇన్కమ్ ఆ మూమెంట్లో మా యాదవులే.
నువ్వు నన్ను నమ్మలే, నిన్ను నమ్మినారు.
కానీ ఒక ఆయన ఏమంటాడు, ఆయన ఎమ్మెల్యేకి వెళ్ళి ఒకనాడు ఆ గోవిందు సర్పంచ్ సిద్ధార్థ రెడ్డికి వెళ్ళినాడు. ఆయన ఏమంటాడు, నాయన నేను ఫండ్స్ అవి ఇవి తీసుకున్నా నాకు రోడ్డు కాడికి పోతే నేను ఇప్పుడు రాలే. అల్లమ్మే సోమశేఖర్ గౌడ్ ఒక్కడు మా ఎమ్మడి పాపం తిప్పాడు ప్రోగ్రాముల కల్లా. అంటే అన్ని ఊరు తిరిగినాం మేము, శివరామరెడ్డి కానీ మేము కానీ మన మండలం ఎవరు పోయినా నేనే కాదు ఎవరు పోయినా సైడ్ ఇస్తారు.
అన్న మా మా ఏమి మా మా గొర్రెల వాళ్ళకు షెడ్ల అదే అదే అదే
కొందరైతే అడ్డం ఉంటే మన ఇల్లు బాగా సైడ్ కూడా ఒకనాడు కూడా మేము ఏదన్నా ఏదైనా మీటింగ్స్ ఉన్నప్పుడు కూడా మీకు అందరికీ కూడా చెప్తా. ఆ రోజు కూడా వచ్చి
నీళ్ళ పైన
ఉంటాయి.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు మా రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి కడియం వెంకటేశ్వర యాదవ్ గారికి
చర్ర ఘట్టు.
చేయడం, ఆయన చేసుకున్న కృషి, నిస్వార్థంగా పార్టీకి కృషి చేసినారు. పార్టీ వీడకుండా పార్టీ గెలిచినా ఓడిపోయినా మండలంలో ప్రతి ఒక్క ఇంటికి సుపరిచితుడు. ఈ పార్టీ అయినా ఏ పార్టీ అయినా ఆయన పార్టీ సంబంధం లేకుండా ఆయన అంత కలుపుగోలు చేసేందుకు పార్టీ గుర్తించి ఈరోజు ఆయనకు ఈ గౌరవాన్ని దక్కించేందుకు మనం అందరము సంతోషించాలా. అదేవిధంగా ఆయన కూడా ఎప్పుడు ఏ ఎప్పుడైనా కానీ పార్టీ పోయిన ఐదు సంవత్సరాల్లో కూడా ఆయన ఓడిపోయినా కూడా అందరినీ మాకు అందరికీ ఎప్పుడు ఫోన్ చేసి రౌఫ్ ఈ పని ఉంది పోవాలా, నువ్వు శివరాం రావాలా ఖచ్చితంగా మీరు అని మాకు విసిగించినట్టు ఫోన్ చేస్తుండే. అయినా కూడా మేము ఆయన ఫోన్లు ఏ ఏ రోజు కూడా ఎత్తకుండా అలా చేయకుండా ప్రతి ఒక్కసారి కూడా ఎత్తడము, ఎమ్మెల్సీ ఎలక్షన్ అయితే ఏమి, ఎం సర్పంచ్ ఎలక్షన్లు అని ప్రతి ఒక్కసారి నాలుగు గంటల నుండి ఏకో నాలుగు గంటల నుండి ఫోన్ చేసి మనం వెంట పెట్టుకొని ఇంత కృషి చేసేందుకు ఆయనకు రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి నారా చంద్రబాబు నాయుడు గారు ఆయనకు తగిన గౌరవం కల్పించాలని నేను అనుకుంటున్నా.
శివానందరెడ్డి.
శివంత్ రెడ్డి గారి ఆధ్వర్య ఆధ్వర్యంలో కూడా ఇవన్నీ ఎమ్మెల్యే జయసూర్య గారు అందరూ కలిసి ఆయనకు తగిన గౌరవం తగ్గించేందుకు మనం అందరం సంతోషిస్తూ ఆయనకు కరతాళధ్వనితో మనం సత్కరించాలని కోరుకుంటున్నాం.
ఎమ్మెల్యే సన్మాన కార్య కార్యక్రమం ఏర్పాటు చేయడానికి మా పక్క గ్రామైన ఈ పారుమంచాల గ్రామస్తులు శివరామన్న గారికి, భాష తర్వాత అందరికీ పేరు పేరున ఎవరు అనుకోవద్దు ఏమని అందరికీ ధన్యవాదాలు. మేము ఎంతో మా అన్న చిన్న వయసులోనే మా పెదనాయన చనిపోవడం, తర్వాత ఆయన ఫీల్డ్లోకి రావడం, ఈరోజు శివానంద రెడ్డి సార్కి వాళ్ళకు తెలియని కూడా తెలియని వాళ్ళతో కూడా పరిచయాలు ఉన్నాయి ఈ తాలూకాలో అన్నకు. ఎవరిని పలనోళ్ళు పలనోళ్ళు అని చెప్తుంటాడు ఆయన. ఎందుకంటే ఆయన పదిహేడు ఏళ్ళు పద్దెనిమిది ఏళ్ళలోనే రాజకీయంలోకి వచ్చినాడు. ఆ రోజు నుంచి ఎన్టీ రామారావు పార్టీ ఏర్పాటు చేస్తే ఎనభై మూడు నుంచి ఇంతవరకు మేము పార్టీలో ఉన్నాం. ఆ నలభై ఏళ్ళ ఫలితం ఈరోజు ఒక స్టేట్ లెవెల్లో డైరెక్టర్గా ఇవ్వడం జరిగింది. దానికి అంత సంతోషం. ఈ స్టెప్లో పోతే ఇంకా ఏదన్నా గుర్తింపు స్టేట్ లెవెల్లో గుర్తింపు వస్తాడు. ఇంకా ఏదన్నా రేపు జరగబోయే రోజుల్లో ఇదే మన పార్టీ కొనసాగిందంటే ఇంకా కొన్ని అవకాశాలు రావచ్చు. బీసీ మనం బీసీలం కాబట్టి అట్లా అనేది ఒకటి. కానీ ఆ కృషి ఇన్నాళ్లకు ఎప్పటి నుంచో మేము ఏదో ఎంపీపీలు కావాలా జెడ్పీటీసీలు కావాలంటే ఓసీలం కాదు బీసీలము, మండల లెవెల్లో లీడర్లము ఎప్పటి నుంచో. మీకు అందరికీ తెలుసు. మేము మీ ఊర్లో పోతూ ఉంటాం. ఒకటి కాదు, పోయినప్పుడల్లా రెండు మూడు జీపులు పనులు పాటలు ఇడిచిపెట్టి అన్నిటికీ పోతా.